Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
ఆ హీరోయిన్కి ఎన్టీఆర్తో ఇదే మొదటి సినిమా. ఈ మధ్య షూటింగ్ కూడా మొదలైంది. కానీ ఎన్టీఆర్ ప్రవర్తన ఆ హీరోయిన్కి ఏమాత్రం నచ్చట్లేదు. దాంతో ఎన్టీఆర్పై చాలా కోపంగా ఉందంట. ఆ విశేషాలు మీకోసం.
టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని హీరో హీరోయిన్లు పలు విషయాల్లో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అందుకే టాలీవుడ్కి వచ్చిన చాలామంది హీరోయిన్లు వెంటనే హీరోలతో క్లోజ్గా మారిపోతారు. ఏ ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ లేని విధంగా ఒక Telugu ఫిల్మ్ ఇండస్ట్రీలోనే హీరోయిన్స్కి ఇచ్చే మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని భాష తెలియని బొంబే హీరోయిన్స్ సైతం ఒప్పుకుంటారు. అయితే హీరోయిన్స్కి సౌకర్యాలు ఇవ్వడమే కాకుండా వారిని ఏ విధంగా సినిమాకు ఉపయోగించుకోవాలన్నది కూడా Telugu ఫిల్మ్ ఇండస్ట్రీకి బాగా తెలుసు. ఇదిలా ఉంటే తాజాగా star heroine rashi Khanna young tiger ఎన్టీఆర్పై fire అయిందని అంటున్నారు. దీనికి సంబంధించిన వివరాల్లోకెళ్తే కొన్ని రోజులుగా ఎన్టీఆర్ తాజా చిత్రం jai lavakusa షూటింగ్ని జరుపుకుంటుంది. ఇందులో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. మొదట Heroine ఓకే కాగా రెండవ హీరోయిన్గా ఎవరిని తీసుకోవాలన్న విషయంపై పలు రకాల పేర్లు వినిపించాయి. ఫైనల్గా నాని నటించిన జెంటిల్మెన్ చిత్రంతో Telugu తెరకు పరిచయమైన నివేదా థామస్ను సెకండ్ హీరోయిన్గా ఓకే చేసిన విషయం తెలిసిందే. దీంతో జై లవకుశలో ఎన్టీఆర్ సరసన మొదటి హీరోయిన్గా rashi khanna, రెండో హీరోయిన్గా నివేదా థామస్ ఫిక్స్ అయ్యారు. అయితే ఎన్టీఆర్ రెండో Heroine అయిన నివేదా థామస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా మొదటి Heroine గమనించిందట. అలాగే రెమ్యూనరేషన్ విషయంలో రాశిఖన్నాతో సరిసమానంగా నివేదా థామస్కి ఇస్తున్నారని rashi khanna భావించింది. దీంతో కోపం వచ్చిన rashi khanna వెంటనే ఎన్టీఆర్పై తన కోపం చూపించిందని అంటున్నారు. కానీ ఎన్టీఆర్ హీరోయిన్స్ విషయాలను చాలా కూల్గా డీల్ చేస్తారు కాబట్టి rashi khanna కోపాన్ని సైతం వెంటనే కూల్ చేశాడని అంటున్నారు.